Welcome to our channel. ఈరోజు psychology లోని తరగతి గది నిర్వహణ, ఉపాధ్యాయుడు పాఠ్యాంశానికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ను ప్రాక్టీస్ బిట్స్ రూపంలో చూద్దాం. తరగతి గది నాయకునిగా ఉపాధ్యాయుడు ఈ క్రింది వాటిలో దేని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది? ఆప్షన్ ఏ సమూహ ప్రవర్తన, ఆప్షన్ బి సామూహిక గతిశీలత, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి వ్యక్తిగత ప్రవర్తన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు. ఈ క్రింది వాటిలో ఏ సమూహంలో సభ్యుల మధ్య మంచి బంధం ఉంటుంది? ఆప్షన్ ఏ వ్యవస్థీకృత సమూహం, ఆప్షన్ బి అవ్యవస్థీకృత సమూహం, ఆప్షన్ సి అనియత సమూహం, ఆప్షన్ డి నియత సమూహం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యవస్థీకృత సమూహం. తరగతి సమూహానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరికానిది? ఆప్షన్ ఏ నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవచ్చు, ఆప్షన్ బి త్యాగనిరతి ఏర్పడుతుంది, ఆప్షన్ సి సరైన సాంఘిక జీవనం గడపడంలో తోడ్పడదు, ఆప్షన్ డి క్రమశిక్షణ అలవడుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సరైన సాంఘిక జీవనం గడపడంలో తోడ్పడదు. సామూహిక గతిశాస్త్రంలో ఈ క్రింది వానిలో దీని గురించి అధ్యయనం చేస్తారు? ఆప్షన్ ఏ వ్యక్తి సమూహం పైన ఉపయోగించిన శక్తులను, ఆప్షన్ బి సమూహం వ్యక్తి పైన ఉపయోగించిన శక్తులను, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు. సమూహం అంటే ఇద్దరు లేదా అనేక మంది వ్యక్తులు కొన్ని నిబంధనలు అనుసరించడం అని చెప్పిన వారు? Option A Krech, option B Crutchfield, option C Bellci, option D పైవారందరూ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరూ. ఈ క్రింది వాటిలో ఎప్పటికప్పుడు ఏర్పడే సమూహం? Option A club, option B గుంపు, ఆప్షన్ సి సంఘం, ఆప్షన్ డి వ్యవస్థీకృత సమూహం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గుంపు. పాఠశాలలో నాయకుడు ఎవరు? ఆప్షన్ ఏ విద్యార్థులచే ఎన్నుకోబడిన మానిటర్, ఆప్షన్ బి ఉపాధ్యాయుల చేత ఎన్నుకోబడిన మానిటర్, ఆప్షన్ సి ఉపాధ్యాయుడు, ఆప్షన్ డి తెలివైన విద్యార్థి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉపాధ్యాయుడు. ఇతరులు తనను అనుసరించేలా కార్యసిద్ధి కలవాడే నాయకుడని తెలిపిన వారు? Option A Cattell, option B Cowley, option C Krech, option D Bellci. Correct answer option B Cowley.
ఎవరి నిర్వచనం ప్రకారం సమూహ సభ్యుల మధ్య పరస్పర సంబంధాలు కలిగించే చొరవ తీసుకునేవాడే నాయకుడు? Option A Cattell, option B Cowley, option C Beck, option D Krech. Correct answer option C Beck. ఈ క్రింది నాయకత్వ లక్షణం గలవారు ప్రజాస్వామికంగా ఉంటారు. ఆప్షన్ ఏ సహభాగి నాయకత్వం, ఆప్షన్ బి నిర్దేశిత నాయకత్వం, ఆప్షన్ సి అనుజ్ఞ నాయకత్వం, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సహభాగి నాయకత్వం. తరగతిలో ఉపాధ్యాయుడు విద్యార్థుల పరస్పర చర్యను అంచనా వేయడానికి ఫ్లాండర్ ఉపయోగించిన పద్ధతి. ఆప్షన్ ఏ పరస్పర విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ బి పరస్పర సంశ్లేషణ పద్ధతి, ఆప్షన్ సి పరస్పర పరిశీలన పద్ధతి, ఆప్షన్ డి పరస్పర అవగాహన పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పరస్పర విశ్లేషణ పద్ధతి. ఫ్లాండర్ పరస్పర విశ్లేషణ పద్ధతిలో తరగతి గది చర్యలు ఎన్ని రకాలు? ఆప్షన్ ఏ ఐదు, ఆప్షన్ బి ఎనిమిది, ఆప్షన్ సి తొమ్మిది, ఆప్షన్ డి పది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పది. ఈ క్రింది ఏ పద్ధతిలో ఉపాధ్యాయుడు ఒక సమస్యను ప్రకటించి దానిని బ్లాక్ బోర్డుపై రాస్తాడు? ఆప్షన్ ఏ సమస్య పరిష్కార అనుభవం, ఆప్షన్ బి జంకార సమావేశాలు, ఆప్షన్ సి తరగతి చర్చ, ఆప్షన్ డి పాత్ర పోషణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి జంకార సమావేశాలు. ఈ క్రింది ఏ పద్ధతిలో ఉపాధ్యాయుడు హఠాత్తుగా ఒక సన్నివేశాన్ని సృష్టించి అందులో విద్యార్థి ఏ విధంగా ప్రవర్తిస్తాడో అడుగుతాడు? ఆప్షన్ ఏ తరగతి చర్చ, ఆప్షన్ బి పాత్ర పోషణ, ఆప్షన్ సి జంకార సం సమావేశం, option D committee project. Correct answer option B పాత్ర పోషణ. నిర్లక్ష్యానికి గురికాబడ్డ ఏకాకులైన విద్యార్థులకు ఇతర విద్యార్థులతో సంబంధాలను పెంపొందించడానికి ఈ క్రింది విధంగా చేయవలెను. ఆప్షన్ ఏ వారికి ప్రత్యేక తరగతులు నిర్వహించాలి, ఆప్షన్ బి బాధ్యతలు అప్పగించాలి, ఆప్షన్ సి విశ్రాంతి ఇవ్వాలి, ఆప్షన్ డి మానిటర్ పర్యవేక్షణలో ఉంచాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బాధ్యతలు అప్పగించాలి. ఉపాధ్యాయుని వైఖరి ఈ విధంగా ఉండరాదు. ఆప్షన్ ఏ ఉపాధ్యాయుడు విద్యార్థులతో స్నేహంగా మెలగాలి. ఆప్షన్ బి ఉపాధ్యాయుడు విద్యార్థులతో కఠినంగా గంభీరంగా ఉండాలి. ఆప్షన్ సి ఉపాధ్యాయుడు తన లోపాలను గ్రహించి సవరించుకోవలెను. ఆప్షన్ డి ఉపాధ్యాయుడు విద్యార్థులు సత్ప్రవర్తనతో ఉండేలా చూడాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉపాధ్యాయుడు విద్యార్థులతో కఠినంగా గంభీరంగా ఉండాలి. విద్యార్థులు ఈ క్రింది ప్రవర్తన కలిగి ఉండేటట్లు ఉపాధ్యాయులు చూడాలి. ఆప్షన్ ఏ విద్యార్థులు ఉపాధ్యాయులకు విశ్వాసపాత్రులుగా ఉండేటట్లు. ఆప్షన్ బి విద్యార్థులు ఉపాధ్యాయులకు విధేయులుగా ఉండేటట్లు. ఆప్షన్ సి విద్యార్థి స్వయం క్రమశిక్షణతో సంఘంలో క్రమశిక్షణతో మెలిగేటట్లు. ఆప్షన్ డి విద్యార్థులు తనతో స్నేహంగా మెలగకుండా ఉండేటట్లుగా. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి విద్యార్థి స్వయం క్రమశిక్షణతో సంఘంలో క్రమశిక్షణతో మెలిగేటట్లు. తరగతిలో జరుగుతున్న మార్పు చెందుతున్న విషయానికి జాగ్రత్త వహిస్తూ సమస్య పరిష్కారాలను వెంటనే చేస్తూ క్రమశిక్షణతో వ్యవహరించు ఉపాధ్యాయుడు ఈ కోవలోకి చెందుతాడు. ఆప్షన్ ఏ వృత్తిని తేలికగా తీసుకునే ఉపాధ్యాయుడు. ఆప్షన్ బి మంచి ఉపాధ్యాయుడు. ఆప్షన్ సి గతిశీలక మార్పులను తీసుకొచ్చే ఉపాధ్యాయుడు. ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మంచి ఉపాధ్యాయుడు. వృత్తిని తేలికగా తీసుకునే ఉపాధ్యాయుడి లక్షణం. ఆప్షన్ ఏ చదవడం లేదా రాయడం విషయంలో మాత్రమే జాగ్రత్త వహిస్తాడు. ఆప్షన్ బి సమస్య పరిష్కారాలను వెంటనే చేస్తూ క్రమశిక్షణతో వ్యవహరిస్తాడు. ఆప్షన్ సి విద్యార్థుల చెడు ప్రవర్తనను సరిదిద్దుతాడు. ఆప్షన్ డి సమర్థవంతమైన అభ్యసన అలవాట్లను విద్యార్థులలో పెంపొందిస్తాడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ చదవడం లేదా రాయడం విషయంలో మాత్రమే జాగ్రత్త వహిస్తాడు. క్రమశిక్షణ అనగా? ఆప్షన్ ఏ విద్యార్థులతో కఠినంగా వ్యవహరించడం. ఆప్షన్ బి విద్యార్థులను దండించడం. ఆప్షన్ సి చేసిన తప్పుకు సంబంధం లేనిది. ఆప్షన్ డి తప్పును సరిదిద్దేది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి తప్పును సరిదిద్దేది. ఉపాధ్యాయుడిగా మీరు సాధించాల్సింది? ఆప్షన్ ఏ మూఢనమ్మకాలను తొలగించడం. ఆప్షన్ బి అక్షరాస్యతను విస్తరించడం. ఆప్షన్ సి సమాజంలో చైతన్యం కలిగించడం. ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అక్షరాస్యతను విస్తరించడం.
ఉత్తమ ఉపాధ్యాయుడికి ఉండాల్సిన ముఖ్య లక్షణం. ఆప్షన్ ఏ వృత్తికి న్యాయం చేయడం, ఆప్షన్ బి నైతిక జీవనం పెంపొందించడం, ఆప్షన్ సి ధనం సంపాదించడం, ఆప్షన్ డి సమాజాన్ని గౌరవించడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వృత్తికి న్యాయం చేయడం. నూతన విద్యా ప్రణాళికలో ప్రధాన అంశం. ఆప్షన్ ఏ జాతీయత సమైక్యత పెంపొందించడం, ఆప్షన్ బి ప్రజల్లో స్నేహభావాన్ని పెంపొందించడం, ఆప్షన్ సి మతం విషయంలో అవగాహన పెంపొందించడం, ఆప్షన్ డి విద్యార్థుల మానసిక శక్తులను పెంపొందించడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ జాతీయత సమైక్యత పెంపొందించడం. ప్రాథమిక విద్య ఎవరికి బోధించాలని రాజ్యాంగం నిర్దేశించింది? ఆప్షన్ ఏ తెలివి ఉన్నవారికి, ఆప్షన్ బి వెనుకబడిన వారికి, ఆప్షన్ సి ఆరు నుండి పద్నాలుగు ఏళ్లలోపు బాలబాలికలకు, ఆప్షన్ డి ఐదు నుండి పద్నాలుగు ఏళ్లలోపు వెనుకబడిన వారికి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఆరు నుండి పద్నాలుగు ఏళ్లలోపు బాలబాలికలకు. పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్ నిర్దేశించడానికి కారణం? ఆప్షన్ ఏ ప్రశాంతత కోసం, ఆప్షన్ బి అందంగా కనిపించడానికి, ఆప్షన్ సి ప్రత్యేక గుర్తింపు కోసం, ఆప్షన్ డి సమానత్వ భావన కోసం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సమానత్వ భావన కోసం. క్రమశిక్షణ పాటించని విద్యార్థులపై ఉపాధ్యాయుడు చర్య తీసుకోవడానికి మీరు సమర్థిస్తారా? ఆప్షన్ ఏ సమర్థిస్తాను, ఆప్షన్ బి కొన్ని సందర్భాల్లో సమర్థిస్తాను, ఆప్షన్ సి ఎటూ చెప్పలేను, ఆప్షన్ డి సమర్థించను. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సమర్థిస్తాను. ప్రస్తుతం పాఠశాలల్లో అమలవుతున్న మూల్యాంకన విధానం? ఆప్షన్ ఏ నిర్మాణాత్మక మూల్యాంకనం, ఆప్షన్ బి రూపాత్మక మూల్యాంకనం, ఆప్షన్ సి గుణాత్మక మూల్యాంకనం, ఆప్షన్ డి నిరంతర సమగ్ర మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నిరంతర సమగ్ర మూల్యాంకనం. సమాజంలో ఉపాధ్యాయుని స్థానం? ఆప్షన్ ఏ విలువైనది, ఆప్షన్ బి ఉన్నతమైనది, ఆప్షన్ సి సాధారణమైనది, ఆప్షన్ డి వ్యాపారాత్మకమైనది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉన్నతమైనది. తరగతి గదిలో ఉపాధ్యాయుడు పరిశీలించాల్సిన విషయం. ఆప్షన్ ఏ అల్లరి పిల్లల ప్రవర్తన, ఆప్షన్ బి తరగతి గది పరిసరాలు, ఆప్షన్ సి విద్యార్థుల సంభాషణలు, ఆప్షన్ డి పాఠ్యాంశాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పాఠ్యాంశాలు. తరగతి గదిలోని ఏ విద్యార్థి సరైన ప్రగతి సాధించకపోతే దానికి కారణం? ఆప్షన్ ఏ సరైన వసతులు లేకపోవడం, ఆప్షన్ బి సరైన ప్రోత్సాహం లేకపోవడం, ఆప్షన్ సి విద్యా ప్రణాళిక లోపం, ఆప్షన్ డి ఉపాధ్యాయుడు దండించకపోవడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సరైన ప్రోత్సాహం లేకపోవడం. తరగతిలో విద్యార్థులు గోల చేస్తున్నప్పుడు ఉపాధ్యాయుడు ఏం చేస్తే బాగుంటుంది? ఆప్షన్ ఏ కొంతసేపు బోధనను ఆపాలి, ఆప్షన్ బి గోలను పట్టించుకోకూడదు, ఆప్షన్ సి గట్టిగా మాట్లాడాలి, ఆప్షన్ డి కొంతమంది విద్యార్థులను బయటకు పంపాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కొంతసేపు బోధనను ఆపాలి. ఈ క్రింది వాటిలో విద్యార్థులను ఎక్కువగా ప్రభావితం చేసేది? ఆప్షన్ ఏ స్నేహితులు, ఆప్షన్ బి పాఠశాల, ఆప్షన్ సి సినిమాలు, ఆప్షన్ డి సమాజం, ధనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పాఠశాల. విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుడు ఎలా ఉండాలని ఆశిస్తారు? ఆప్షన్ ఏ మంచి ప్రజ్ఞ జ్ఞానం ఉన్నవారు, ఆప్షన్ బి సామర్థ్యం ఉన్నవారు, ఆప్షన్ సి నిష్పక్షపాతంగా మూల్యాంకనం చేసేవారు, ఆప్షన్ డి తమ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపేవారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి తమ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపేవారు. చక్కగా విధులు నిర్వర్తించే ఉపాధ్యాయుడిని విద్యార్థులు ఏ విధంగా పరిగణిస్తారు? ఆప్షన్ ఏ నాయకునిగా, ఆప్షన్ బి స్నేహితుడిగా, ఆప్షన్ సి మార్గదర్శకుడిగా, ఆప్షన్ డి దైవంతో సమానంగా. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మార్గదర్శకుడిగా. ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య సంబంధం ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ భౌతికంగా దూరంగా, మానసికంగా దగ్గరగా, ఆప్షన్ బి భౌతికంగా దగ్గరగా, మానసికంగా దూరంగా, ఆప్షన్ సి అంటీ ముట్టనట్లు, ఆప్షన్ డి గాఢమైన స్నేహమైత్రి ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భౌతికంగా దూరంగా, మానసికంగా దగ్గరగా.
విద్యార్థులు వెనుకబాటుతనానికి కారణం? ఆప్షన్ ఏ సామాజికపరమైన పేదరికం, ఆప్షన్ బి శారీరక లోపం, ఆప్షన్ సి అతిగారభం, చెడు సావాసాలు, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. తరగతి గదిలో క్రమశిక్షణ దేనిపై ఆధారపడి ఉంటుంది? ఆప్షన్ ఏ ఉపాధ్యాయుడి రౌద్ర స్వభావం, ఆప్షన్ బి అల్లరి చేసే వారిని వెంటనే దండించడం, ఆప్షన్ సి రాత పని పని ఎక్కువగా ఇవ్వడం, ఆప్షన్ డి ఉపాధ్యాయుని బోధనా పటిమ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఉపాధ్యాయుని బోధనా పటిమ. తరగతి గదిలో హాస్యపూరిత వాతావరణం ఏ విధంగా దోహదపడుతుంది? ఆప్షన్ ఏ మంచిది కాదు, ఆప్షన్ డి ఉపాధ్యాయుడు విద్యార్థులు మిత్రులుగా మెలుగుతారు, ఆప్షన్ సి తరగతి అభ్యసన ప్రక్రియ సరైన స్థితిలో ఉంటుంది, ఆప్షన్ డి అభ్యసన ప్రక్రియ కుంటుపడుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తరగతి అభ్యసన ప్రక్రియ సరైన స్థితిలో ఉంటుంది. క్రింది వాటిలో ఉపాధ్యాయుడు బోధన ఆపాల్సిన సందర్భం ఏది? ఆప్షన్ ఏ విద్యార్థి మానసికంగా అలసట చెందినప్పుడు, ఆప్షన్ బి ఉపాధ్యాయునికి ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు, ఆప్షన్ సి ఉపాధ్యాయుడు అలసిపోయినప్పుడు, ఆప్షన్ డి విద్యార్థుని నిరాసక్తతతో ఉన్నప్పుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విద్యార్థి మానసికంగా అలసట చెందినప్పుడు. విద్యార్థులు పాఠాన్ని మరింతగా అవగాహన చేసుకోవడానికి ఉపాధ్యాయుడిగా మీరు ఏం చేస్తారు? ఆప్షన్ ఏ ట్యూషన్ వెళ్ళమని సలహా ఇస్తాను, ఆప్షన్ బి క్రొత్త గ్రంథాలను చదవాలని చెబుతాను, ఆప్షన్ సి క్రమశిక్షణతో బోధిస్తాను, ఆప్షన్ డి విద్యార్థులకు మరిన్ని ఉదాహరణలతో వివరిస్తాను. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి విద్యార్థులకు మరిన్ని ఉదాహరణలతో వివరిస్తాను. సాధారణంగా విద్యార్థులు నైతిక విలువలను ఎవరి నుంచి అలవర్చుకుంటారు? ఆప్షన్ ఏ తల్లిదండ్రులు, ఆప్షన్ బి ఉపాధ్యాయులు, ఆప్షన్ సి సమవయస్కులు, ఆప్షన్ డి పైవారందరూ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉపాధ్యాయులు. పేదరికం వల్ల ఒక విద్యార్థి పాఠశాలకు రావడం పూర్తిగా మానేస్తే ఉపాధ్యాయుడుగా మీరు ఏం చేస్తారు? ఆప్షన్ ఏ హాజరు పట్టీ నుంచి పేరు తొలగిస్తారు, ఆప్షన్ బి తోటి విద్యార్థులతో తల్లిదండ్రులకు కబురు పంపుతారు, ఆప్షన్ సి ప్రధానోపాధ్యాయుల దృష్టికి తీసుకువెళ్తాను, ఆప్షన్ డి అవసరమైతే విద్యార్థి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడతాను. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అవసరమైతే విద్యార్థి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడతాను. ఉపాధ్యాయుడు ఏ విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని బోధించారు? ఆప్షన్ ఏ బాగా చదివే వారిని, ఆప్షన్ బి బాగా వెనుకబడిన వారిని, ఆప్షన్ సి సగటు విద్యార్థిని, ఆప్షన్ డి పైవారందరినీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరినీ. ఉపాధ్యాయుడు ఎక్కువ సమయం ఎవరి కోసం కేటాయించాలి? ఆప్షన్ ఏ తెలివైన విద్యార్థులు, ఆప్షన్ బి వెనుకబడిన విద్యార్థులు, ఆప్షన్ సి క్రమశిక్షణ రాహిత్యం ఉన్న విద్యార్థులు, ఆప్షన్ డి సహ ఉపాధ్యాయులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి వెనుకబడిన విద్యార్థులు. మీరు ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించాలనుకోవడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. ఆప్షన్ బి విద్యార్థుల్లో సామర్థ్యాలను పెంపొందించవచ్చు. ఆప్షన్ సి రోజు విద్యార్థులతో ఉల్లాసంగా గడపవచ్చు. ఆప్షన్ డి వృత్తిలో గౌరవం లభిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వృత్తిలో గౌరవం లభిస్తుంది. పరీక్షా పత్రాల మూల్యాంకనం తర్వాత అందరికంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థికి సంబంధించి ఉపాధ్యాయుడు ఏం చేయాలి? ఆప్షన్ ఏ విద్యార్థికి తక్కువ మార్కులు రావడానికి కారణాలు తెలుసుకోవాలి. ఆప్షన్ బి తల్లిదండ్రులను పిలిచి అతడిని ఎక్కువ సమయం చదివించాలని చెప్పాలి. ఆప్షన్ సి విద్యార్థిని టీవీ చూడటానికి, ఆటలకు దూరంగా ఉండాలని చెప్పాలి. ఆప్షన్ డి పరీక్షా పత్రాన్ని ఎక్కువసార్లు చూసి రాసుకురావాలని చెప్పాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విద్యార్థికి తక్కువ మార్కులు రావడానికి కారణాలు తెలుసుకోవాలి. గృహ సంబంధ, వృత్తి సంబంధ విషయాల్లో మీరు దేనికి ప్రాధాన్యం ఇస్తారు? ఆప్షన్ ఏ వృత్తి సంబంధ విషయాలకు, ఆప్షన్ బి రెండింటిలో ఏది అవసరమో అది చేస్తాను, ఆప్షన్ సి గృహ సంబంధ విషయాలకు, ఆప్షన్ డి దేనికి ప్రాధాన్యం ఇవ్వను. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వృత్తి సంబంధ విషయాలకు. విద్యార్థిని ప్రగతి పథంలో నడిపించడానికి ఉపాధ్యాయుడిగా మీరు సూచించే మార్గం? ఆప్షన్ ఏ ఇతర విషయాల్లో దృష్టి మరల్చకుండా పాఠ్యాంశంలో చక్కని అవగాహన ఏర్పరచుకునేటట్లు చేస్తాను. ఆప్షన్ బి ఆటలాడటం, మ్యాగజైన్స్ చదవడం మానిపిస్తాను. ఆప్షన్ సి తరచుగా బట్టి చేయిస్తాను. ఆప్షన్ డి పాఠ్యాంశాలు, పాఠ్యేతర అంశాలను ఆసక్తిగా ఉండేటట్లు చేస్తాను. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పాఠ్యాంశాలు, పాఠ్యేతర అంశాలను ఆసక్తిగా ఉండేటట్లు చేస్తాను. క్రింది వాటిలో విద్యా లక్ష్యం కానిది ఏది? ఆప్షన్ ఏ విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించడం, ఆప్షన్ బి సమాజంతో విద్యార్థుల సంబంధాలు తెలపడం, ఆప్షన్ సి విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడం, ఆప్షన్ డి విద్యార్థులకు ఉపాధి కల్పింపచేయడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి విద్యార్థులకు ఉపాధి కల్పింపచేయడం. ఉపాధ్యాయుడి ఉత్తమ అభిరుచి ఏది? ఆప్షన్ ఏ నూతన జ్ఞాన సముపార్జన, ఆప్షన్ బి ఆటలాడటం, ఆప్షన్ సి ఇతరులతో మంచి సంబంధాలు కొనసాగించడం, ఆప్షన్ డి తీయని స్వరంతో మాట్లాడటం, పాటలు పాడటం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నూతన జ్ఞాన సముపార్జన. Thank you.